వైసీపీ ప్రభుత్వంలో జగన్ పాలనతో గిరిజన ప్రాంతాలు వెనుకబడ్డాయని జనసేన నేత Nimmaka Jayakrishna అన్నారు. గత టీడీపీలో జరిగిన అభివృద్ధి తప్పితే వైసీపీ పాలనలో కొత్తగా చేసిందేమీ లేదన్నారు. ఎమ్మెల్యే విశ్వేశ్వరాయ కళావతి, ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ భూ దందాలు, ఇసుక మైనింగ్తో రెచ్చిపోతున్నారని ఆయన ఫైర్ అయ్యారు. పవన్ ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పాలకొండ నుంచి జనసేన తరపున పోటీ చేస్తానంటున్న నిమ్మక జయరాంతో మా ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
శ్రీకాకుళం జిల్లా పాలకొండ టీడీపీ సీనియర్ నాయకులు ఈరోజు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ప్రస్తుతం వద్ద ఎవరైతే Nimmaka Jayakrishna వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఏవైతే పాలకొండలో గిరిజనులు ఎక్కువ ఉంటారు, అయితే అక్కడ స్థానిక సమస్యలు మీరు ఏం గుర్తించారు? pawan kalyan గారి దృష్టిలో ఏం పెట్టారు?
స్థానిక సమస్యలు చాలా ఉన్నాయండి. ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కనీస బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో, గిరిజనులకు కావాల్సినటువంటి రోడ్లు కావాలి, మంచినీటి సౌకర్యం కావాలి, అలాగే వాళ్ళు సీసీ రోడ్లు కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులు ద్రోహం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు గిరిజనులు డోలీల మీద ఏదైనా వైద్యం చేయించుకోవాలంటే, హాస్పిటల్కి వెళ్ళాలంటే డోలీల మీద గిరిజనులు తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి. గతంలో ఫీడర్ అంబులెన్స్ ఉండేవి. అంటే ఎక్కడైనా ఒక ప్రాంతంలో ఎవరైనా ఆరోగ్యం బాగోలేకపోతే హాస్పిటల్ తీసుకువెళ్ళాలంటే ఫీడర్ అంబులెన్సెస్ ఉండేవి. ఆ ఫీడర్ అంబులెన్సెస్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అవి కూడా పూర్తిగా రద్దు చేశాడు. అలాగే గిరిజనులకు సంబంధించి ట్రైకార్ లోన్స్ కానీ, అలాగే విద్యకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేవి ఉండేవి. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అవి కూడా రద్దు చేశాడు. అలాగే ట్రైబల్స్ ఎవరైనా విదేశాల్లో చదువుకోవాలంటే వాళ్ళకు కూడా చాలా పథకాలు ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు కూడా ప్రవేశపెట్టారు. ఆ పథకాలను కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నిర్వీర్యం చేసి గిరిజన బ్రతుకులను పూర్తిగా కాలరాసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. 24 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా గిరిజనులు, గిరిజన ప్రజానీకం అరకు పార్లమెంటు పరిధిలో ఖచ్చితంగా ఆయనకు బుద్ధి చెప్తారండి.
సార్, ప్రధానంగా చూసుకుంటే మీకు అంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంబంధించి ఒక పక్క ఎమ్మెల్సీ, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు. అంటే ఒక పక్క ఏవైతే వైసీపీ ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చేస్తున్నాము, సంక్షేమం అందిస్తున్నాము, గిరిజనులు వెన్నంటే ఉంటామని చెప్పి ఒక పక్క వైసీపీ ప్రభుత్వం, దాన్నే ఏమంటారు?
అంటే మాటలు మాత్రం బాగా మాట్లాడుతున్నారండి వీళ్ళిద్దరూ కూడా, ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ.
మరి ఎమ్మెల్సీ చేతిలో ఎమ్మెల్యే ఉంటుంది ఎప్పుడు కూడా. సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఈరోజు గిరిజనులకు ఏమీ చేసింది ఏమీ లేదండి. ఈ ఎమ్మెల్యే కూడా స్థానికంగా విపరీతమైనటువంటి అవినీతి, ఒక పక్క ఇసుక దంద, ఒక పక్క భూదంద, ఇవన్నీ కూడా స్థానికంగా చేస్తూ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందండి. ఖచ్చితంగా ఏదైతే ఈ వ్యతిరేకత ఉందో దీన్ని మేము జనసేన పార్టీ గెలవటానికి అనుకూలంగా మార్చుకొని 24 ఎన్నికల్లో జనసేన పార్టీ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తున్నాను.
సార్, ప్రధానంగా చూసుకుంటే ఓ పక్క శ్రీకాకుళం జిల్లా సంబంధించి జనసేన పార్టీ అభ్యర్థిగా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. అయితే ఒక టీడీపీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. అయితే అక్కడ మీరు 2024 సార్వత్రిక ఎన్నికల్లో అక్కడ ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే అక్కడున్న గిరిజనులకు కానీ అక్కడున్న స్థానిక ప్రజలకు కానీ మీరు ఎటువంటి అభివృద్ధి చేయబోతున్నారు?
ఖచ్చితంగా దానికి ఒక ప్రణాళిక ఉందండి. నేను గెలిచిన వెంటనే గిరిజనులకు సంబంధించి ఏదైతే జీవో నెంబర్ 3, ఈ జీవో నెంబర్ 3 గిరిజన ప్రజలకి చాలా ముఖ్యమైనటువంటి జీవో నెంబర్ 3. ఆ విషయంలో మరి pawan kalyan, మా అధినేత pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి గిరిజనులకు సంబంధించి ఏదైతే జీవో నెంబర్ 3 ఉందో దాన్ని మరలా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానండి. అలాగే ఇంకా ట్రైబల్ ఏరియాలో చాలా గ్రామాలకు రోడ్లు సదుపాయం లేవు. అవి కూడా మరి నిధులు రాబడ్డంలో మరి pawan kalyan గారిని కోరుతాను. ఖచ్చితంగా వాటిపైన కూడా పోరాటం చేసి ఖచ్చితంగా గిరిజన ప్రాంతాలు ఎక్కడైతే రోడ్లు సౌకర్యం లేదో వారికి కూడా రోడ్లు ఇప్పించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఈరోజు చాలా ప్రాంతాలకి సీసీ రోడ్స్ కానీ అలాగే మంచినీటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా వేసవికాలం వస్తే వారికి విపరీతమైనటువంటి మంచినీటి సమస్య, దానిపై కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తీసుకొచ్చి ఎక్కడైతే హిల్ టాప్ ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడైతే పూర్తిగా కమ్యూనికేషన్ లేనటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నింటినీ కూడా గుర్తించి మరి pawan kalyan గారి దృష్టిలో తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ గ్రామాలు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడంలో కృషి చేస్తానని తెలియజేస్తున్నాను అండి.
ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఏవైతే ఓ పక్క గిరిజనులకు సంబంధించి జీవో నెంబర్ 3 ఇంప్లిమెంటేషన్ సంబంధించి ఓ పక్క ఎవరైతే జనసేన అధినేత pawan kalyan అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు దృష్టిలో పెట్టి జీవో నెంబర్ 3 తీసుకొచ్చే విధంగా నేను ఇంప్లిమెంట్ చేసే విధంగా నేను కృషి చేస్తాను. అలాగే అక్కడ ముఖ్యంగా గిరిజనులకి వారికి ప్రధానంగా అక్కడ ఉన్న రోడ్లు కానీ లేకపోతే అక్కడ ఉన్న మంచినీటి సమస్య కానీ వారికి నేను అటు అధికారులకు వస్తే ఖచ్చితంగా ఇవన్నీ అభివృద్ధి చేసే విధంగా నేను ముందుంటానని చెప్పి ఎవరైతే Nimmaka Jayakrishna టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే ప్రస్తుతం ఈరోజు ఎవరైతే జనసేన తీర్థం పుచ్చుకున్న వ్యక్తి ఎవరైతే జనసేన పార్టీ అభ్యర్థిగా ఉన్న పాలకొండ అభ్యర్థి Nimmaka Jayakrishna చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Pithapuram నియోజకవర్గం నుంచి.